ఈ టైం క్యాప్సూల్ ని 50 సంవత్సరాలుగా సీల్ చేసి పెట్టారు. దీని లోపల ముందు బ్యాచ్ పిల్లలు భవిష్యత్తుని ప్రెడిక్ట్ చేసి డ్రాయింగ్స్ వేశారు. 50 సంవత్సరాల తర్వాత టీచర్ ఆ క్యాప్సూల్ ని ఓపెన్ చేసి దాంట్లో ఉన్న లెటర్స్ ని పిల్లలకు పంచిపెడుతుంది. లెటర్స్ ఓపెన్ చేసిన తర్వాత కొంతమందికి రాకెట్స్ యొక్క డ్రాయింగ్స్ కనిపిస్తాయి, కొంతమందికి యూఎఫ్ఓస్ కనిపిస్తాయి. మార్క్ అని ఈ అబ్బాయికి కూడా ఒక లెటర్ దొరుకుతుంది. దానిని ఓపెన్ చేస్తే దాంట్లో కేవలం నంబర్స్ ఒకటే ఉంటాయి. మార్క్ కి ఏం అర్థం కావడం లేదు, ఏందిరా ఇది అని. నాన్న మార్క్ దగ్గర ఉన్న ఆ లెటర్ ని చూస్తాడు. నాన్న ఒక ఆస్ట్రోనామీ ప్రొఫెసర్. ఇతను నంబర్స్ ని డీకోడ్ చేయడంలో ఒక గొప్ప మేధావి. నాన్న ఆ నంబర్స్ ని బోర్డు పైన రాస్తాడు. మాటి మాటికి ఆ నంబర్స్ లో ఏదైనా ఒక క్లూ దొరుకుతుందా అని వెతుకుతూ ఉంటాడు. ముందు ఇతనికి అస్సలేం అర్థం కాలేదు. కొంచెం సేపటి తర్వాత ఇతనికి దాంట్లో ఒక డేట్ కనిపిస్తుంది, 11 సెప్టెంబర్ అని. నాన్న ఆన్లైన్ లో సెర్చ్ చేస్తాడు. తన ముందర ఉన్న దృశ్యాన్ని చూసి ఇతను షాక్ అయిపోతాడు. 11 సెప్టెంబర్ 2001 ఆ రోజు టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. దాంట్లో 2996 మంది ప్రాణాలు పోయాయి. నాన్నకేం అర్థం కావడం లేదు. అసలు ఈ PAPER 50 సంవత్సరాల కిందటిది. ఆ PAPER ని 50 సంవత్సరాల కిందట టైం క్యాప్సూల్ లో పెట్టి లాక్ చేశారు. అంటే 50 సంవత్సరాల కిందటే ఒక స్టూడెంట్ కి భవిష్యత్తు ఎలా తెలిసి ఉంటుంది? నాన్న ఆ నంబర్స్ అన్నిటిని బోర్డు పైన రాసి ఆన్లైన్ లో ప్రతి ఒక్క నంబర్ ని సెర్చ్ చేస్తూ ఉంటాడు. నాన్న తన కళ్ళ ముందర కనిపించే దానిని అస్సలు నమ్మలేకపోతాడు. ముందు జరిగిన పెద్ద పెద్ద ప్రమాదాలు, ఫైర్ యాక్సిడెంట్స్, ఇంకా చాలా సంఘటనలు ఆ నంబర్స్ తో మ్యాచ్ అయ్యాయి. నాన్నకి ఇంకా కొన్ని నెంబర్స్ అర్థం కావడం లేదు. తర్వాత రోజు ఇతను తన ఫ్రెండ్ తో ఈ విషయం చెప్తాడు. PAPER పైన రాసి ఉన్న ఈ డేట్ 2 రోజులలో రాబోతోంది. దాంట్లో 21 మంది చనిపోతారు అని ఉంటుంది. ఫ్రెండ్ ఇతని మాటలని అస్సలు నమ్మడు. ఇతనికి ఏదో పిచ్చి పట్టింది అని అనుకుంటాడు. నాన్న ఇంటికి వెళ్లిపోతాడు. ఆ రోజు వచ్చేస్తుంది. ఇతను ఆ రోజంతా న్యూస్ ఛానల్స్ చూస్తూ ఉంటాడు. ఆ రోజంతా గడిచిపోతుంది. ఏ ఒక్క పెద్ద న్యూస్ కూడా రాలేదు. నాన్న తన కొడుకు మార్కుని స్కూల్ నుంచి పికప్ చేసుకోవడానికి వెళ్తాడు. ఆ రోజు ఫుల్ వర్షం పడుతూ ఉంటుంది. ఇంకా ఫుల్ ట్రాఫిక్ జామ్ కూడా. నాన్న ఫోన్ లో మాట్లాడుతూ కార్ నావిగేషన్ చూస్తాడు. దాంట్లో సేమ్ టు సేమ్ PAPER పైన రాసి ఉన్న నంబర్స్ ఉంటాయి. నాన్న ఆ PAPER ని తీసి కన్ఫర్మ్ చేసుకుంటాడు, ఇవి ఆ నంబర్సే. అంటే ఇక్కడ ఏదో ఒక పెద్ద ప్రమాదం జరగబోతోంది. నాన్న కార్లో నుంచి కిందకు దిగి నడుచుకుంటూ ముందుకు వెళ్తాడు. అసలు ఇక్కడ ఎందుకు ట్రాఫిక్ జామ్ అయిందో తెలుసుకోవడానికి. నాన్న పోలీస్ ఆఫీసర్ తో మాట్లాడుతూ ఉండగా పోలీస్ ఆఫీసర్ ఇది చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఒక ఏరోప్లేన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయింది.